తాను కూడా చిరంజీవి అభిమానినేనని కావలి MLA దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి పేర్కొన్నారు. శుక్రవారం రాత్రి కావలిపట్టణంలోని సెల్ఫీ పాయింట్ వద్ద చిరంజీవి అభిమాన సంఘం ఆధ్వర్యంలో మెగాస్టార్ చిరంజీవి జన్మదిన వేడుకలు ఘనంగా నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా హాజరైన MLA దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి మాట్లాడుతూ చిరంజీవిని చూసి ఎంతో నేర్చుకోవాల్సి ఉందని వివరించారు. ఎవరి అండదండలా లేకుండానే రాజకీయంగా, సినీ రంగంలో రాణించిన వ్యక్తి చిరంజీవి అని పేర్కొన్నారు. అందుకే ఆయనకు అందరూ అభిమానులని పేర్కొన్నారు.
కుల, వర్గ, వర్ణ వ్యవస్థకు సంబంధించినటువంటి విముక్తి దినోత్సవం నాడు పుట్టిన మహానుభావుడు డాక్టర్ చిరంజీవి గారు. అంటే కులం లేదు, మతం లేదు, వర్గం లేదు, ప్రాంతం లేదు, రంగు లేదు, రుచి లేదు, అన్నిటికీ ఒకరే ఒక వ్యక్తి చిరంజీవి గారు. అందరి హృదయాల్లో నిలబడినటువంటి వ్యక్తి చిరంజీవి గారు. అటువంటి వ్యక్తి యొక్క పుట్టినరోజు కార్యక్రమాన్ని ఈరోజు మన సెల్ఫీ పాయింట్ లో మన కావలి మిత్రులందరి సమక్షంలో, ముఖ్యంగా పట్టణ చిరంజీవి గారి ఫ్యాన్స్ ఆధ్వర్యంలో ఈ రోజున ఇక్కడ కేక్ కట్ చేసినందుకు ఫ్యాన్స్ వారందరికీ, ఆయన అభిమానులందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నా. నేను కూడా చిరంజీవి గారి ఫ్యానే. ఆయన కాంది అందరూ ఆయన ఫ్యానే. సౌమ్యతలో ఆయనను చూసి నేర్చుకోవాలి, క్రమశిక్షణలో ఆయన చూసి నేర్చుకోవాలి. ఎంత ఎత్తుకు ఎదిగినా ఒదిగే తత్వాన్ని మనం చిరంజీవిలో నేర్చుకోవాలి. ఈరోజు కొన్ని దాదాపు 24,000 ఫ్యాన్స్ సంఘాలు ఉన్నా ఏ ఒక్క రోజు కూడా పెదవి దాటి ఒక వ్యక్తిని విమర్శించని ఒక పాలిటీషియన్ అన్నా, ఒక సినిమా హీరో అన్నా ఒకే ఒక వ్యక్తి చిరంజీవి గారు. అందుకే ఆయన అందరూ మెగాస్టార్ అంటున్నారు. ఎప్పుడో 1978లో తన సినీ ప్రస్థానాన్ని ఏ ఒక్కరు అండదండలు లేకుండా తన స్వయం కృషితో, తన యొక్క చాతుర్యంతో, తన నటన ప్రతిభావాలతో తాను స్టార్ట్ చేస్తే దాదాపు 156 సినిమాలను ఈ రోజును పూర్తి చేస్తే, దాదాపు 537 పాటలు ఈ రోజును వివిధ రకాలైన స్టెప్పులు వేస్తే 24,000 స్టెప్పులు వేసిన గిన్నిస్ బుక్ రికార్డుకి ఎక్కినటువంటి ఒక తెలుగు హీరో మెగాస్టార్ చిరంజీవి.
అటువంటి వ్యక్తి ఈ సమాజానికి సేవ చేయాలి, ఈ ప్రజారాజ్యాన్ని స్థాపించి అనతి కాలంలోనే 18 సీట్లను పొంది రాజకీయాల్లో కూడా తన ఉనికిని, తన గొప్పతనాన్ని చాటి దేశంలోనే కార్మిక శాఖ మంత్రిగా పనిచేసి ఎన్నో అవార్డుల్ని పొందినటువంటి ఏకైక వ్యక్తి ఈరోజు చిరంజీవి గారు. నటనలో రఘుపతి రాఘవయ్య అవార్డు పొందిన, పద్మభూషణ్ అవార్డు వచ్చిన, పద్మ విభూషణ్ అవార్డు వచ్చిన, ఎన్నో నంది అవార్డులు వచ్చినా ఎక్కడ కూడా తొనకకుండా ఎప్పటికీ కూడా ఇప్పటికీ కూడా నిర్మాతల పట్ల, అభిమాన సంఘాల పట్ల, తోటి సహచరుల నటుల పట్ల ఎప్పుడు కూడా ఒక విధానంగా ఉన్నటువంటి సినిమా హీరో కాదు, రియల్ హీరో ఈ చిరంజీవి గారు. తను సంపాదించడమే కాదు, తనకున్న దాంట్లో కొంత సేవ చేయాలన్న ఆలోచనతో ఈరోజు బ్లడ్ బ్యాంక్ని ఏర్పాటు చేయటం, ఐ దానాన్ని ఏర్పాటు చేసేందుకు కంటికి దానం చేయండి అని చెప్పి ఈరోజు అవేర్నెస్ క్యాంపులు ఏర్పాటు చేయటం, దాదాపు 1,00,000 మందికి ఈరోజు రక్తదాన శిబిరం ద్వారా ఈరోజు రక్తాలు అందించేటువంటి ఆంధ్రప్రదేశ్ లో ఒక సంస్థ ఉంది అంటే అది రెడ్ క్రాస్ తర్వాత చిరంజీవి గారి సంస్థ. అదేవిధంగా ఈరోజు రక్తదానానికి తో పాటు నేత్రదానానికి కూడా ఇంత ప్రాచుర్యం చెందటానికి కారణం చిరంజీవి గారు. ఒకవైపున సంక్షేమ కార్యక్రమాలు, ఇంకొక వైపునటువంటి సినిమా ఇండస్ట్రీని కాపాడుకునే దాంట్లో సినిమాలో ఏ ఒక్క సందర్భంలో ఒడిదుడుకులు ఏర్పడినప్పుడు కూడా ఏ సందర్భంలో కూడా తాను నాయకత్వం వహించి, అది చిన్న నాయకత్వానికా పెద్ద నాయకత్వం అనేది కాదు, ఆ సమస్యను పరిష్కరించేదానికి నిబద్ధతగా వెళ్ళి ఎవరితో కూడా కలిసి మెలిసి ఆ సమస్యను పరిష్కరించడంలో తనకంటూ ఒక ముద్ర వేసుకున్నటువంటి ఎన్టీ రామారావు, అక్కినేని నాగేశ్వరరావు తర్వాత ఉన్నటువంటి ఏకైక తెలుగు నాయకుడు ఎవరున్నా ఉన్నారంటే అది చిరంజీవి గారే. అటువంటి వ్యక్తి యొక్క పుట్టినరోజునే ఈ రోజు మన అందరం కూడా జరుపుకోవటం నిజంగా మన అందరం కూడా అదృష్టం. ఈ రోజు 70 సంవత్సరాల వసంతాలు పూర్తి చేసుకున్న తరుణంలో కూడా అందరికీ ఈ రోజు హీరో, కళల హీరో అందరికీ ఆయనే, ఈ రోజు నటనలు ఆయనే. బహుశా ఈ రోజు మనకి నాట్యంలోకి వచ్చేలాగా అతను కొట్టిన చెయ్యి లేదు అంటే ఆయన నటన పట్టుబట్టినటువంటిది, డాన్స్ మీద ఉన్నటువంటి అతని ఆలోచన అటువంటిది. ఆయన చూసి స్ఫూర్తిగా తీసుకొని ఈ రోజు చాలా మంది హీరోలు వస్తున్నారంటే దానికి కారణం చిరంజీవి గారు. అటువంటి వ్యక్తి యొక్క మనం పుట్టినరోజుని మన అందరం జరుపుకోవటం ఇది కావలిలో మంచి సాంప్రదాయం. వాళ్ళ యొక్క అభిమాన సంఘాలని ప్రత్యేకంగా అభినందిస్తున్నా. అభిమాన సంఘాలంటే నాయకుడి మీద అభిమానంతో పాటు అదే నిబద్ధత కలిగినటువంటి నాయకులు. ఇక్కడ ఏదైనా రక్తదాన శిబిరాలు కావచ్చు, లేదా నేత్రదాన శిబిరాలు రిజిస్ట్రేషన్లు కావచ్చు, లేదంటే ఆయన పుట్టినరోజు సంబరాలు కావచ్చు, ఆయన సినిమా రిలీజ్ అయినప్పుడు సహృదయమైనటువంటి వాతావరణంలో అందరూ వచ్చి చూసే విధంగా, అందరికీ ఉండే విధంగా ఈరోజు ఈ ఫ్యాన్స్ నిర్వహిస్తున్నందుకు అందరినీ కూడా అభినందిస్తూ, మంచి కార్యక్రమానికి నన్ను ఆహ్వానించినందుకు, ముఖ్యంగా నేను ఇష్టపడేటువంటి ఆయన స్వయం కృషి ఎలా ఎదిగాడో ఆ స్వయం కృషిని తన యొక్క శక్తిని యుక్తిని సినిమాలో చూపిస్తే 1987వ సంవత్సరంలో ఆయన స్వయం కృషి సినిమాని రష్యాలో అనువదించి డబ్బింగ్ చేసుకుని రష్యా దేశమంతా కూడా స్వయం కృషి సినిమాని చూశారంటే ఆ హీరో యొక్క గొప్పతనం అది ఒక తెలుగు వాడిన చిరంజీవికి దక్కిందని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ, అటువంటి మహానుభావుడు పుట్టినరోజు జరుపుకోవడం నాకు కూడా చాలా అదృష్టంగా భావిస్తూ, అది మానవతా దినోత్సవం నాడు కులాలు కాదు మతాలు కాదు అందరూ కలిసి ఉండాలని ప్రపంచమంతా కూడా అందరూ ఏకమని చెప్పుకునేటువంటి రోజుల్లో ఒక ఏకాగ్రతకు మారిపోయినటువంటి మెగాస్టార్, అందరి వాడైనటువంటి మెగాస్టార్ యొక్క పుట్టినరోజును నిజంగా జరుపుకోవడం అందరికీ అదృష్టంగా భావిస్తూ మీ